అందరికీ నమస్తే. మన రైతు సోదరులు ముఖ్యంగా వ్యవసాయంలో పొలంలో మందులు కొట్టే విషయంలో ఈ మందులు కొడుతూ ఉంటారు, డబ్బులు పడేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని మందులు చాలా విషపూరితంగా ఉంటాయండి. కొన్ని మనకు వాసన విడితే కూడా మనం సమస్యలు పడే పరిస్థితులు ఏర్పడతాయి. అందువల్ల రైతు సోదరులు మనం ముఖ్యంగా గమనించుకోదగ్గ విషయం ఏంటంటే, నేను కొన్ని మందులు మీకు తెలియజేస్తానండి. ఆ మందు డబ్బాల మీద గుర్తులు ఉంటాయి. ఆ గుర్తులు ఏంటంటే మనకు ఎరుపు రంగు, పసుపు రంగు, నీలం, ఆకుపచ్చ 4 రకాలుగా ఉంటాయండి. ఇవి మీకు ఏ మందులు డేంజర్గా ఉంటాయో, మీకు ఇవి ఎట్లా జాగ్రత్త వాడాలో అని పూర్తి వివరాలు తెలియజేస్తానండి. అందువల్ల రైతులందరూ మీరు మందులు కొట్టే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. గాడుపుకి ఎదురుగా కొట్టద్దండి. మందు మనకు డబ్బులు పోసే విషయంలో కూడా దాన్ని పీల్చుకోవద్దు. పీల్చుకుంటే కూడా చాలా హానికరంగా ఉంటుందండి. దానివల్ల శ్వాసకోశ వ్యాధులు వచ్చే ఇబ్బంది ఉన్నది. అందువల్ల రైతులు ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇందులో 4 రకాలు ఉంటాయండి. కొన్ని మందులు మనకు గాడుపు ఎదురుగా కొడితే మనకు అది మన శరీరం మీద పడి చాలా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయండి. అందువల్ల రైతులందరూ మందులు కొట్టే విషయంలో జాగ్రత్తలు వహించాలి. ఇందులో మనకు ముఖ్యంగా 4 రకాలు ఉంటాయండి. ఈ 4 రకాల ఎరుపు, పసుపు, నీలం, ఆకుపచ్చ, ఇవి ఈ గుర్తులున్న మందులు చాలా జాగ్రత్తగా కొట్టుకోవాలండి. కొన్ని కొన్ని మందులు మనకి ఏంటంటే ఏం హానికరంగా ఉన్నాయండి. వాటి గురించి నేను చెప్పట్లేదు. ఈ మందులు కొడుతూ ఉంటారు, మీరు డబ్బాలు పక్క పడేస్తూ ఉంటారు, పని అయిన తర్వాత ఇంటికి వెళ్తూ ఉంటారు. మీరు మందులు కొట్టిన తర్వాత కూడా చేతులు శుభ్రంగా కడుక్కోవాలండి. చేతులు శుభ్రంగా కడుక్కోకపోవడం వల్ల అది మీకు అన్నం తినేటప్పుడు, మనకు స్నానం చేసేటప్పుడు శుభ్రంగా చేయకపోవడం వల్ల అవి మన శరీరంలో ప్రవహించి ఇబ్బందులు ఏర్పడే పరిస్థితులు ఉన్నాయండి. అందువల్ల రైతులు నేను పూర్తి డీటెయిల్స్ తెలియజేస్తానండి. మనకు మందులు కొట్టే విషయంలో డబ్బాలలో ముఖ్యంగా ఎరుపు, పసుపు, నీలం, ఆకుపచ్చ ఈ 4 రకాల గుర్తులు ఉంటాయండి. ఈ గుర్తులు ఒక్కొక్క దాని మీ గురించి మీకు పూర్తి డీటెయిల్స్ నేను తెలియజేస్తాను. మందు డబ్బాల మీద 4 గుర్తులు ఉంటాయండి. ఇది ఒకటి ఎరుపు, పసుపు, నీలం, ఆకుపచ్చ. మనకు ఫస్ట్ నేను ఎరుపు రంగు గురించి తెలియజేస్తానండి. ఇది చాలా డేంజర్. ఇది ఏంటంటే చాలా జాగ్రత్తగా కొట్టుకోవాలి ఈ మందులు అనేది. ఇది గాడుపు ఎదురు కొట్టద్దు. మనకు మందు కలిపేటప్పుడు కూడా ఈ వాసన పీల్చుకోవద్దండి. ఇది ఒకవేళ మనకు శరీరం మీద పడితే కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. అందువల్ల ఇది ఎరుపు రంగు గుర్తులు చాలా జాగ్రత్తగా కొట్టుకోవాలని రైతులకు తెలియజేస్తున్నానండి. ఇది పాము విషయం కన్నా అతి డేంజర్గా ఉంటుందండి. అందువల్ల ఇది ఎరుపు రంగు చాలా డేంజర్ అండి. ఇది మనకు చాలా జాగ్రత్తగా కొట్టుకోవాలని తెలియజేస్తున్నాను. అలాగే పసుపు రంగు కూడా మనకు ఇది డేంజర్ అండి. ఇది కూడా ఈ పసుపు రంగు కూడా ఇది కొన్ని డబ్బాల మీద ఉంటుంది. ఇది చూసుకుంటూ మీరు మందులు చాలా జాగ్రత్తగా కొట్టుకోవాలి. అంతేకాకుండా మనకు నీల రంగు ఉంటుందండి. ఈ నీల రంగు కూడా చాలా డేంజర్ అండి. ఇది కూడా చాలా జాగ్రత్తగా కొట్టుకోవాలి. ఇది అంతేకాకుండా మనకు ఆకుపచ్చ రంగు ఉంటుందండి. ఈ ఆకుపచ్చ రంగు కూడా చాలా డేంజర్ అండి. ఇవన్నీ ఎరుపు, పసుపు, నీలం, ఆకుపచ్చ రంగులు రైతులు మందులు కొట్టే విషయంలో డబ్బా మీద గుర్తు చూసుకొని చాలా జాగ్రత్తలు వహించాలండి. కొన్ని కొన్ని మందులు మనకు తాగిరనుకోండి రైతులు కొన్ని సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటారండి. ఇది ఎరుపు రంగు గుర్తు మందు తాగితే కనీసం ఒక నెల రోజుల వరకు కూడా మనిషి బతికే గ్యారంటీ ఉంటుందండి. అందువల్ల ఇది చాలా దూరంగా ఉంచాలండి. ఇంటి దగ్గర ఉంచద్దు. అంతేకాకుండా ఇది మనకు ఆకుపచ్చ రంగులు కూడా ఇది చాలా డేంజర్ అండి. ఇది తాగింది అనుకోండి సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటే ఇది మనకు చాలా డేంజర్ అండి. ఇది గడ్డి మందు తాగిన వాళ్ళు బతికిన వాళ్ళు ఇంతవరకు లేరు. అందువల్ల మీరు మందులు కొట్టిన తర్వాత రైతులు మందు డబ్బాలు మిగిలిన మందును మీకు స్టోరేజ్ రూమ్లో పెట్టుకోవాలండి, ఇంట్లో పెట్టుకోకూడదు. ఇదండి మనకు ఈ గుర్తులు చూసుకుని రైతులు మందులు స్ప్రే చేసుకోవాలని నేను కోరుతున్నానండి. ఇందులో ముఖ్యంగా మనకు ఎరుపు, పసుపు, నీలం, ఆకుపచ్చ ఈ నాలుగు రకాల గుర్తులు ఉంటాయండి. ఈ గుర్తులు చూసుకొని మీరు రైతులు మందులు స్ప్రే చేసేటప్పుడు జాగ్రత్తలు వహించాలని నేను కోరుతున్నానండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విషయాన్ని ఒక 100 మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.